పత్తి కర్ర పీకడం కోసం వాడుతున్నటువంటి కత్తెర అని చెప్తున్నారు. పత్తి చెట్లు మొత్తం సాగు చేసిన తర్వాత పంట అయిపోయిన తర్వాత బార్డర్లలో అంటే హద్దుల వెంబడి ఉన్నాయి. వీళ్ళు ధరలు అంటున్నారు. Khammam జిల్లా నేలకొండపల్లి మండలంలోని అప్పల నరసింహాపురం అనే గ్రామంలో మనం ఉన్నాం. రైతు Bhadraiah గారు మన వెనకాల ఉన్నారు. ఈ ధరల వెంబడి ఉన్న పత్తి కర్ర అంతా కూడా పోదనమాట. మామూలుగా ట్రాక్టర్ తో బ్లేడ్ వేసుకొని ఇదంతా కూడా తీసేసుకున్నారు. ఈ కర్రనంతా కూడా ఇట్లా పోకుండా మిగిలిన కర్రల్ని దీంతో తీసుకున్నారు. చాలా కష్టమైన పని, అంత ఈజీ ఏం కాదు తీయడము. నా వల్ల అయితే కావట్లేదు. మీరు తీయని చూద్దాము. సో దానికి చాలా ఒడుపు, నైపుణ్యం ఉండాలి, అనుభవం ఉండాలి. అలా అని చెప్పేసి ఈజీగా కూడా రాదు, చాలా బలం పెట్టాల్సి ఉంటుంది.
అవును,
ఎంత తీయగలుగుతారు రోజు ఇది మొత్తం అంతా తీసుకోవడానికి? ఒక ఎకరం తీయడానికి ఎంత టైం పడుతుంది?
మూడు నాలుగు గంటలు పట్టిద్దండి.
మూడు నాలుగు గంటలు పట్టింది.
ధరలు అయితే తొందరగా అయిపోద్దండి, అర్ధ గంట పావు గంటలు
ఆహా, ఎకరం మొత్తం తీయాలంటే మూడు నాలుగు గంటలు పట్టిద్దా?
తేలిగ్గా అయిపోద్ది. మెత్తగా వస్తే బోలు తిరగకుండా మెత్తగా బెట్ట పీకుడు అయితే రాదు. ఇట్లా పదునంటే మటుకు వచ్చిద్దండి.
పదునుంటే మాత్రం వచ్చింది. ఒక్కసారి ఇటు ఇవ్వండి.
పెట్ట పీకండి
ఇది ఇది మొత్తం అంతా కూడా ఇనుప పైపులతో చేసుకున్నారు. ఇలా చూసుకోవచ్చు. దీనికి ఇక్కడ ఒక బోల్ట్ వేసుకున్నారు. కొన్నిసార్లు పత్తి కర్రలు లావుగా ఉంటే ఈ బోల్ట్ కూడా విరిగిపోతుందని Bhadraiah గారు చెప్తున్నారు. ఇది సరిగ్గా పట్టాలన్నమాట. ఈ మొదలకి పట్టిన తర్వాత జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా పెట్టేసి ఇట్లా ఇట్లా అంటే వస్తుంది అనమాట.
అంటే మనకి
కానీ ఇది చాలా కష్టంతో కూడిన పని. ఇంత కష్టపడితేనే ఈ పంటనంతా తీసేసి మళ్ళీ వాళ్ళు ఇప్పుడు రెండో పంటగా మొక్కజొన్న వేసుకోవడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు.